ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం నందు నూరు సంవత్సరముల వేడుకలు, వార్షికోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నవి. ఆంజనేయ స్వామి వారు, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు ఆలయ నిర్మాణం జరిగి నేటికి నూరు సంవత్సరములు పూర్తయినవి. అందువలన ప్రత్యేకముగా అన్నదాన కార్యక్రమంలో వేడుకలు చేస్తూ ఉన్నారు. యావన్ మంది భక్త మహాజనులకు శ్రీ కోదండరామస్వామి వారి మరియు ఆంజనేయ స్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్షములు కలగాలని ఆశిస్తూ ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాము. రాజు యాభై వేలు, గింజుపల్లి లింగేశ్వరరావు ఐదు వేల నూట పదహారు, కృపానందం ఐదు వేలు, కొండ్రగంటి శ్రీనివాసరావు ఐదు వేలు, నూతలపాటి మాధవరావు ఐదు వేల నూట పదహారు, ధూళిపాళ వెంకట్రావు నాలుగు వేలు. ఏందది జీలకర్ర బెల్లం కదా,
దానికి ఆయన తీసుకున్న పాదుకలు రాముడు నడిచేటువంటి పాదుకలు కాదండి, ఇవి బంగారు పాదుకలు. అయోధ్య పరిపాలించేటువంటి ఆ వంశం, రాముని ఆ సూర్యవంశంలో రాజులు, గతంలో ఉన్నటువంటి ఆ రాజులందరూ కూడా పరిపాలన చేసేటప్పుడు సింహాసనం మీద వాళ్ళు అధీనం అధి ఆసీనులు అయ్యేటప్పుడు ఆ పాదుకల్ని ధరించి సింహాసనం మీద కూర్చుంటారట. అటువంటి ఈ పూజ పూర్తయ్యేంత.
సుముహూర్తో అస్తు.
ఎడం చేతికి కదండి కట్టించుకోవాల్సింది.
ఇద్దరు మీరు కూడా కుడి చేతికేనమ్మా, ఆడవాళ్ళు కూడా ఎడం చేతికి కంకణం కట్టుకోండి.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదో స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతే. రక్షాబంధనాలు ఇచ్చేసి ఇక్కడ పెట్టారు కదా. రక్షాబంధన రక్షాబంధన ముహూర్త సుముహూర్త అస్తు. ఓం కన్యా కన్యావరణం మోసపడుతుంది. వస్త్రాలు తెచ్చారు కదయ్యా, ఇప్పుడు చేతుల్లో తీసుకోండి వస్త్రాలు. తేజోవత్సవ సవిత.
ఏ శుభకార్యం చేసినా కూడా ముందు వస్త్రాలను సమర్పిస్తాము అంటే ఈ వస్త్రాలలో ఎంతో మంది దేవతలు ఉంటారు. ముందుగా పత్తి నుండి దారాన్ని తీసినప్పుడు ఆ దారాన్ని ఒక కండికి చుడతారండి. ఉత్తరేణి కండికి చుట్టినప్పుడు అందులో అగ్నిదేవుడు ఉంటాడు. కాబట్టి అగ్నిదేవుడికి ఇష్టం వస్త్రం అంటే. అయితే ఆ కట్టినటువంటి ఆ దారాన్ని తడుపుతారు. తడిపినప్పుడు వరుణ దేవుడికి ఇష్టం. ఆ తడిపినటువంటి దారాలని ఆరబెడతారు ఎండలో, అప్పుడు వాయుదేవుడికి ఇష్టం.
అయిపోయిందా?
ఆ ఆరబెట్టినటువంటి దారాలు గట్టిగా ఉన్నాయో లేవో.